నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. గ్యాస్ ఇప్పుడు చాలా మందికి కామన్గా ఉన్నటువంటి సాధారణమైనటువంటి ఒక డిజీజ్ లాగా మారిపోయింది. డిజీజ్ అనకూడదు, గ్యాస్ ప్రాబ్లం అనొచ్చు. మరి ఈ సమస్య వల్ల ఆ, ఎట్లాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో అర్థం కాదు. ఇంకొంతమంది వాళ్ళకి గ్యాస్ సమస్య రాకపోయినా కానీ మాకు గ్యాస్ వచ్చిందని ఫీల్ అయ్యి గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకుంటారు. అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఈ గ్యాస్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయని తెలియ తెలుసుకోవడానికి? అంతేకాకుండా చెస్ట్లో పెయిన్ అవంతా కూడా ఆ, కొందరు హార్ట్ ఇష్యూ అని కూడా అంటున్నారు. మరి ఇవన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇలాంటి డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Ankit Vijay Agarwal, consultant gastroenterology, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇది ఆ, అంటే నేను జనరల్గా నాకు అంటే చిన్న పెయిన్ వచ్చినప్పుడు ఈ వెనకాల వీపుకి లేకపోతే లెఫ్ట్కి ఇలా వచ్చేసరికి సడన్గా నేను ఏమనుకున్నానంటే హార్ట్ ఇష్యూ ఏమైనా వచ్చిందేమో అని టూ డీ ఈకో కానీ లేదంటే ఈసీజీ చేయించుకున్నాను. Then cardiologist అపోలోనే డాక్టర్ గారు చెప్పారు, నువ్వు యూ అది మీరు గ్యాస్ ఇష్యూ, అది హార్ట్ కాదు అని. అలా చాలా సందర్భాల్లో మిస్లీడ్ అవుతుంది. సో ఎట్లా తెలుస్తుంది అది గ్యాస్ ప్రాబ్లం అని?
ఆ, చాలా కామన్ అండి. చాలామంది ఏంటంటే కార్డియాలజిస్ట్ దగ్గర వెళ్ళే మా దగ్గరకు వస్తారు.
ఉమ్.
ఎందుకంటే చాలా కన్ఫ్యూజింగ్ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. అంటే కార్డియాక్లో కానీ గ్యాస్ట్రిక్లో కానీ pain usually middle of the chest ఉంటుంది. ఓకే, అబ్డామన్ ప పొట్ట పై భాగంలో సెంటర్లో కానీ అప్పుడప్పుడు లెఫ్ట్లో కానీ పెయిన్ ఉంటుంది. గ్యాస్ట్రిక్లో ఏంటంటే ఈ పెయిన్తో పాటు కొంచెం మంట ఉంటుంది, కొంచెం నాజియా, కొంచెం వామిటింగ్ సెన్సేషన్, అప్పుడప్పుడు బాగా తేపులు రావడము, ఛాతీలో మంట అనిపిస్తుంది. ఈ పెయిన్ చాలామంది ఏంటంటే వీపుకు కూడా వెళ్తుందని చెప్పి అనుభవిస్తున్నామని చెప్పి చెప్తారు.
ఉమ్.
ప్రాబ్లం ఏంటంటే కార్డియాక్లో కూడా సిమిలర్ సిమ్టమ్స్ అనమాట.
అవును.
Patient chest left side of the చెస్ట్లో pain ఉంటుంది, గాబర్ అనిపిస్తుంది అంటారు, అప్పుడప్పుడు కొంతమంది నాజియా అంటారు, కొంతమంది స్పెషల్లీ ఇన్ఫీరియర్ లైక్ హార్ట్ ఇష్యూస్లో ఏంటంటే గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ లాగా వస్తారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది మేము patient comes to gastroenterology clinic మేమే చెప్తాము ఒక ఈసీజీ చేయించుకోండి.
ఉమ్.
ఎందుకంటే పీపుల్ అంటే జనాలు ఎవరు గ్యాస్ట్రిక్తో ఎవరు లైఫ్ రిస్క్ ఉండదన్నమాట.
ఉమ్.
సో కార్డియాక్ ఒకసారి ఇవాల్యుయేషన్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ మధ్య ఏంటంటే చాలామంది న్యూస్లో ఇంత చూస్తున్నారు, సడన్గా జిమ్లో వర్కౌట్ చేస్తూ చనిపోతున్నారు, రోడ్డు మీద నడుస్తూ కొలాప్స్ అయిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఏంటంటే ఇవన్నీ సడన్ కార్డియాక్ డెత్ చాలా కారణాలు ఉండొచ్చు. బట్ నెవర్ మీకు అప్పర్ అబ్డామిన్ సిమ్టమ్స్ ఉన్నాయి, గ్యాస్ట్రిక్ మీకు specially pain left side of chest ఉంది, షోల్డర్కి వెళ్తుంది, దాంతోపాటు కొంచెం చెమటలు పడడము, కొంచెం నాజియా ఉండడం, కొంచెము ఆయాసం రావడం, ఇవన్నీ ఏంటంటే కార్డియాలజిస్ట్ని ఎవాల్యుయేట్ అయ్యి కార్డియాక్ రూల్ అవుట్ చేసుకోవడం చాలా చాలా మంచిది, correct thing to do.
Once అక్కడ లేదు అని తెలిసిన తర్వాత then we can
When gastric గ్యాస్ట్రిక్లో కామన్లీ ఏంటంటే లైక్ అప్పర్ అబ్డామినల్ ఇక్కడ పెయిన్ ఉంటుంది, అది పైకి వస్తుంది. దీంతో పాటు పెయిన్ లోవర్ అబ్డామినల్ వెళ్తుంది. ఫుడ్కి రిలేషన్ ఉంటుంది అనమాట. ఆయిలీ ఫుడ్ తింటే కొంచెం పెయిన్ ఎక్కువ అవుతుందో, అట్లా స్పైసీ ఫుడ్ తింటే కొంచెం ఇబ్బంది అవుతుందో, కొంచెం ఐస్ క్రీమ్ తిన్నాము, కొంచెం వాటర్ తాగాము, కొంచెం బెటర్ అనిపిస్తుంది. కార్డియాక్లో అవన్నీ కావు కదా. కొంచెం చల్లనీళ్ళు తాగిన వెంటనే కొంచెం చల్లగా అనిపిస్తుంది సార్, కొంచెం డైజీనో జెలుసిల్ లాంటి సమ్ యాంటాసిడ్స్ తీసుకున్నాం సార్, it feels better అంటారు. కొంతమంది వామిటింగ్ చేసుకున్న తర్వాత బెటర్ అంటారు. సో ఇవన్నీ ఉన్నాయి ఏంటంటే మాకు generally more in towards of gastric మనం అనుకుంటాము. చాలామందికి ఏంటంటే మసిల్ పెయినే ఉంటుంది చెస్ట్లో, జస్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆఫ్ చెస్ట్లో మన రిబ్స్ వచ్చి మన స్టర్నంలో ఎక్కడ మనం జాయిన్ అవుతామో అక్కడే మసిల్ పెయిన్ ఉంటుంది.
అవును.
అందువలన చాలామంది మా దగ్గర వస్తారు సార్ గ్యాస్ట్రిక్ ఉందని చెప్పేసి. డీటెయిల్గా హిస్టరీ, ఎగ్జామినేషన్ చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ సార్, ఇప్పుడు మజిల్ పెయిన్ ఉన్నా కూడా గ్యాస్ట్రిక్ మెడిసిన్ వాడుకుంటే తగ్గుతుందా? తగ్గదు.
లేదండి, తగ్గదు. మసిల్ పెయిన్ కదా, ఇన్ఫ్లమేషన్ ఉంది. సో దానికి కొంచెం పెయిన్ కిల్లర్స్, కొంచెం ఐస్ ప్యాక్ లాంటిది పెడితే అది తగ్గిపోతుంది అనమాట.
ఈవెన్ మజిల్ పెయిన్ ఉన్నా కూడా సేమ్ ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి కదండి?
పెయినే అండి, బేసిక్లీ ప్రిడామినెంట్లీ పెయిన్ ఉంటుంది. అప్పర్ అప్పర్ చెస్ట్ పెయిన్, సెంటర్లో ఉంటుంది పెయిన్ అంటారు కొంతమంది. కొంతమంది స్ట్రెచ్ చేస్తే పెయిన్ ఎక్కువ ఉంది అంటారు. మసిల్ పెయిన్లో బేసిక్లీ ఏంటంటే కొంచెం స్ట్రెచ్ చేసినా, కొంచెం అటు తిరిగినా ఇటు తిరిగినా అప్పుడు పెయిన్ కొంచెం తీవ్రంగా తెలుస్తుంది.
ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల ఈ గ్యాస్ అనేది బాడీలో ఎక్కడెక్కడ స్ప్రెడ్ అవుతుంది? మే మేజర్ ఏరియాస్?
చాలామంది అది అడుగుతారు, మాకు గ్యాస్ ఇక్కడ నుంచి ఇక్కడ స్ప్రెడ్ అయిపోయింది, ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ ఇక్కడ అంటారు ఇక్కడ.
సైంటిఫికలీ పాసిబుల్ కాదండి గ్యాస్ స్ప్రెడ్ అవ్వడం. గ్యాస్ అనేది మన మూతి నుంచి, ఇంటెస్టైన్స్ నుంచి, మలం ద్వారా నుంచి బయటికి రావాలన్నమాట. అది వేరే బాడీ ఆర్గన్స్కి స్ప్రెడ్ అవ్వడం impossible. Scientifically it is not possible. జనాలకి ఏంటంటే అదొక సైకలాజికల్ థింగ్ ఉంటుంది. గ్యాస్ ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళింది, నేను ఇక్కడ ప్రెస్ చేస్తే నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఒక బర్ప్ వస్తుంది అన్నట్టు. బట్ సైంటిఫికలీ అది not possible అండి.
అంటే మీ మీరు చెప్పండి సార్, పోనీ ఎక్కడ ఓన్లీ ఓన్లీ ఈ స్టమక్ అబ్డమల్ దగ్గర ఉంటుంది, లెఫ్ట్లో ఉంటుంది,
సెంటర్లో ఉంటుంది, చెస్ట్, ఆ చెస్ట్లో. కొంతమంది లెఫ్ట్ అంటారు, బ్యాక్ పెయిన్ అంటారు, పొట్టలో నొప్పి ఉండొచ్చు, పొట్ట ఉబ్బరంగా ఉండొచ్చు.
ఈ బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది.
ఎస్, ఉండొచ్చు, చాలామంది చెప్తారు అన్నమాట. ఓకే,
ఓకే, చెప్పండి సార్.
సో దీంతో పాటు కొంతమంది త్రోట్ పెయిన్ అంటారు. కొంతమందికి జస్ట్ సాయంత్రం కాగానే పడుకుంటున్నప్పుడు కొంచెం పొడి దగ్గులాగా కాఫ్ వస్తుంది అంటారు. కొంతమంది మింగడానికి ఇబ్బంది అంటారు. ఇవన్నీ కూడా గ్యాస్ లక్షణాలు అన్నమాట మనకు.
Right sir. So చాలామంది డౌట్స్ అండి ఈరోజు డాక్టర్ అంకిత్ గారు అయితే క్లియర్ చేశారు. ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. డాక్టర్ గారితో మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. Thank you so much sir. చాలా అందరికీ ఉన్న కామన్ డౌట్స్ అన్ని కూడా ఈరోజు మీరు క్లారిఫై చేశారు. వాటన్నిటి కూడా చాలా వివరంగా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you అండి.
Okay.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.